నమస్కారం. కార్తీక పురాణం పంతొమ్మిదో రోజు పారాయణలోకి వచ్చాం. నారద మహర్షి పృథుభూపాలుడికి కార్తీక వ్రతస్థుడైన మానవుడు ఎలాంటి నియమాలు పాటించాలో చెప్తున్నారట. ఈ వ్రతస్థుడు మాంసము, తేనె, రేగుపళ్ళు, నల్లావాలు, ఉన్మాదకాలని భుజించకూడదు. పరాన్నభుక్తి, పరద్రోహము, దేశాటనలు త్యజించాలి. అంటే పరాన్నభుక్తి అంటే వేరే వాళ్ళ ఇంట్లో తినకూడదని చెప్తున్నారు. తీర్థయాత్రలు మాత్రము చేయవచ్చు. ఊరికే అంటే జస్ట్ లైక్ that అలా తిరగటానికి వెళ్ళకుండా తీర్థయాత్రలు ఏదైనా దేవాలయాలకి సందర్శనార్థం వెళ్ళొచ్చట. దేవ బ్రహ్మ గురు రాజులను, స్త్రీలను, గోవ్రతస్థులను దూషించకూడదు. అవిసె నూనెను, నువ్వుల నూనెను, విక్రయాన్నమును, నింద వ్యంజనయుక్త భోజనాన్ని, దూషితాహారాన్ని విసర్జించాలి. ప్రాణి సంబంధిత మాంసచూర్ణాలు, ఆమ్ల సంబంధాలైనటువంటి నిమ్మకాయలు, కొర్రలు వంటి హీన ధాన్యాలు, చద్దన్నాన్ని స్వీకరించకూడదు. మేక, గేదె, ఆవు వీటి పాలు తప్ప మరి ఏ ప్రాణుల ఆమిష సంబంధ క్షీరాలను స్వీకరించకూడదు. రాగి పాత్రల్లో ఉంచినటువంటి పంచగవ్యము, చిన్న చిన్న గుంటల్లో ఉండే నీళ్లు, దైవానికి నివేదించబడిన అన్నము, ఈ మూడు మాంసతుల్యాలుగా చెప్పబడుతున్నాయి. అంటే మనకి ఎక్కడైనా నీళ్ళల్లో స్నానం చేయమన్నారంటే చిన్న గుంటల్లో వాటిలలో చేయకూడదండి. జీవజలాలు లేదా దైవాయత్తంగా ఏర్పడినటువంటి పెద్ద పెద్ద చెరువులు, బావి, దిగుడు బావి వాటిలలో స్నానం చేయొచ్చు. చిన్న గుంటలుగా ఉండే చోట స్నానం చేయకూడదు, అది పనికిరాదట. బ్రహ్మచర్యాన్ని, భూశయనాన్ని పాటించాలి. ఆకులలోనే భోజనం చేయాలి. నాలుగో జామున భుజించటమే శ్రేష్టం. ఈ కార్తీక వ్రతస్థుడు ఒక నరక చతుర్దశి నాడు తప్ప తక్కిన దీక్షా దినాల్లో తైలాభ్యంగనం చేయకూడదు. విష్ణువ్రతం చేసేవారు వంకాయ, గుమ్మడికాయ, వాకుడుకాయ, పుచ్చకాయలను నిర్జించాలి. వాటిని విసర్జించేసేయాలి, వాడకూడదట. బహిష్ఠలతోనూ, మ్లేచ్ఛులతోనూ, వ్రతభ్రష్టులతోనూ, వేదత్యక్తులతోనూ సంభాషించకూడదు. అటువంటి వారి ఎంగిలి కానీ, కాకులు తాకిన ఆహారాన్ని కానీ, అశౌచ సంబంధిత ఆహారాన్ని కానీ, ఒకసారి వండి మళ్ళీ వేడి చేసింది కానీ, మాడు పట్టినటువంటి అన్నాన్ని కానీ తినకూడదు. తమ శక్తి కొలది విష్ణు ప్రీతికై కృచ్ఛ్రాదులను చేయాలి. గుమ్మడి, వాకుడు, సురుగుడు, ముల్లంగి, మారేడు, ఉసిరిక, పుచ్చ, కొబ్బరికాయ, ఆనప, చేదుపొట్ల, రేగు, వంకాయ, ఒల్లి వీటిని పాడ్యమి ఆదిగా పరిత్యజించాలి. అంటే ఇది వ్రతంలో ఉన్నవాళ్ళు అని చెప్తున్నారండి. కార్తీక మాసంలో కూడా ఉసిరికాయని తినకూడదు. ఇవే కాక ఇంకా కొన్నిటిని కూడా వర్జించాలి. మరికొన్నిటిని బ్రహ్మార్పణ చేసి భుజించాలి. అంటే కొన్ని మానేయాలి, కొన్ని భగవంతుడికి చూపించి బ్రహ్మార్పణ చేసి భుజించవచ్చట. ఈ కార్తీక మాసంలో చేసినట్లుగానే మాఘమాసంలో కూడా చేయాలి. కార్తీక వ్రతాన్ని యథావిధిగా ఆచరించే భక్తులను చూసి యమదూతలు సింహాన్ని చూసిన ఏనుగుల్లాగా పారిపోతారట. వంద యజ్ఞాలు చేసిన వాడు కూడా స్వర్గాన్నే పొందుతున్నాడు, కానీ కార్తీక వ్రతస్థుడు మాత్రం వైకుంఠాన్ని పొందుతాడు. కాబట్టి యజ్ఞ యాగాదుల కన్నా కార్తీక వ్రతం గొప్పదని తెలుసుకోవాలి. ఓ రాజా, భూలోకంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ కూడా కార్తీక వ్రతస్థుని శరీరమందే ఉంటాయి. విష్ణుఆజ్ఞావశవర్తులైన ఇంద్రాదులందరూ రాజును సేవకులు కొలిచినట్లుగా ఈ వ్రతస్థుణ్ణి సేవిస్తారు.
విష్ణువ్రతాచరణ పరులు ఎక్కడ పూజింపబడుతూ ఉంటారో అక్కడి నుంచి గ్రహ భూత పిశాచ గణాలు పలాయన మంత్రాన్ని పఠిస్తాయి. యథావిధిగా కార్తీక వ్రతం చేసేవారి పుణ్యాన్ని చెప్పడం చతుర్ముఖుడైన బ్రహ్మ కూడా సాధ్యం కాదు. ఈ కార్తీక వ్రతాన్ని విడవకుండా ఆచరించేవాడు తీర్థయాత్రలు చేయవలసిన అవసరమే లేదు అని చెప్పి ఇట్లా చెప్తున్నారు అన్నమాట. ఈ వ్రత ఉద్యాపనకి నిజానికి ఈ వ్రతము ఉద్యాపన విధానంగా మనం చేయలేకపోతామండి, పురాణాంతర్గతంగా ఉంది కాబట్టి మనం చెప్పుకుంటున్నాం. సాధారణంగా మనం చేయగలిగే వ్రత విధి ఏమిటి? తినకూడనివేవో కొన్ని మానేస్తాం. సాధారణంగా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లాంటివి తినం ఈ కాలంలో. తర్వాత పొద్దున్నే లేవటము, పొద్దున్నే ప్రాతకాల స్నానం అంటే సూర్యోదయాత్ పూర్వం స్నానం చేసి దీపం పెట్టుకోవటము, దేవాలయ గమనము, ఒక పొద్దులు ఉపవాస విధులు చేయటము, జాగరణ చేయటము, తర్వాత పురాణ శ్రవణం చేయటం లాంటి విధుల్ని మనం ఆచరించగలుగుతాం. ఇది పూర్వకాలంలో చెప్పబడిన విధి విధానం. ఈ రోజుల్లో వీటిని చేయలేకపోతున్నామని దిగులు పడద్దు. కాలానుగుణంగా కాలానికి అనుగుణంగానే మనం వ్రతాలు కానీ పూజలు కానీ విధానాలు కానీ చేయగలుగుతాం. ఇందులో చెప్పబడిన ప్రధానమైన విధి స్నానం, దీపం, పురాణ శ్రవణం, దేవాలయ గమనం. ఈ నాలుగు విధులు ఆచరించగలుగుతున్నామా లేదా అనేది మాత్రమే చూసుకోండి. ఎక్కువగా ఇవన్నీ విన్నాం కాబట్టి అయ్యో ఇలా చేయాలి చేయలేకపోతున్నామే ఇలాంటి దిగులుకి లోనవద్దండి, అది మంచి ఆలోచన కాదు. విష్ణు ప్రీతి కోసం కోసము వ్రత సాఫల్యం కోసము కార్తీక శుద్ధ చతుర్దశి నాడు వ్రతస్థుడు ఉద్యాపన చేయాలి. అంటే ఈ వ్రతాన్ని వీళ్ళు ఎప్పుడు మొదలుపెట్టారు? ఆశ్వీజ శుద్ధ ఏకాదశినప్పుడు అప్పుడు మొదలుపెట్టారు. శుద్ధ చతుర్దశి నాడు అప్పుడు మొదలుపెట్టి పౌర్ణమి దగ్గర నుంచి నెల పూర్తి పట్టించారనమాట. ఈ పౌర్ణమి దాకా ఇంచుమించుగా పౌర్ణమికి ఒకరోజు ముందు ఈ వ్రతాన్ని ఉద్యాపన చేస్తారు. మన విధానం ఇప్పుడు అట్లా లేదు కాబట్టి దీని మీద పెద్దగా ఆలోచించక్కర్లేదు. తులసిని స్థాపించి దాని చుట్టూ తోరణాలు కలది, నాలుగు ద్వారాలు కలది, పుష్ప వింజామరల చేత అలంకరింపబడినది అయినటువంటి శుభప్రదమైన మండపాన్ని ఏర్పరచాలి. నాలుగు ద్వారాల వద్ద సుశీల, పుణ్యశీల, జయ విజయులనే నాలుగురు ద్వారపాలకుల్ని మట్టితో ఏర్పరిచి వారిని ప్రత్యేకంగా పూజించాలి. మండపం ఏర్పరిచి మండపానికి ద్వారపాలకుల్ని పెట్టమంటున్నారు. తర్వాత తులసి మొదట్లో నాలుగు రంగులు గల ముగ్గులతోటి సర్వతోభద్రం అనే అలంకారాన్ని చేయాలి. దానిపై పంచరత్న సమ్మిశ్రితము, నారికేళ్ల సంయుక్తము అయినటువంటి కలశాన్ని ప్రతిష్ఠించి శంఖచక్ర గదా పద్మధారి పీతాంబరుడు లక్ష్మీ సమేతుడు అయినటువంటి నారాయణుని పూజించాలి. ఇంద్రాది దేవతలను ఆయా మండలాల్లో అర్చించాలి. శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున నిద్రలేచి త్రయోదశి నాడు దేవతలకి దర్శనమిచ్చి చతుర్దశి నాడు పూజనీయుడై ఉంటాడు కాబట్టి మానవుడు ఆ రోజున నిర్మల చిత్తుడై ఉపవాసం ఉండి విష్ణు పూజనము విధి విధానంగా ఆచరించాలి. గురువాజ్ఞ ప్రకారము శ్రీహరిని సువర్ణ రూపమందు ఆవాహన చేసి షోడశోపచారాలతోనూ పూజించి భక్ష్య భో భోజ్యాలని నివేదించాలి. మామూలుగా మనం సత్యనారాయణ వ్రతము అప్పుడు, వరలక్ష్మి వ్రతము అప్పుడు కూడా మనం తెలుసుకుంటూ ఉంటామండి. ఒక ప్రతిమ యందు భగవంతుణ్ణి నిక్షేపించి పెట్టుకోవాలి అని.
సత్యనారాయణ స్వామి ప్రతిమే ఉన్నా పర్వాలేదు, లేదా ఒక చిన్న రూపాయి కాసు, ఒక రూపాయి కాసులు అయినా సరే భగవంతుణ్ణి ఆవాహన చేసి పూజ చేసుకోవాలి. తర్వాత ఆ రూపాయి కాసుని మనకు పూజ అనంతరము మళ్ళీ మనం భద్రపరుచుకుని మళ్ళీ పూజ చేసుకోవడానికి వాడుకోవచ్చు. ఇలా చెప్తారు. అట్లాగే సువర్ణ రూపంలో ఆవాహన చేసుకోమన్నారు. చిన్న బంగారు కాసు ఎందు మహావిష్ణువుని ఆవాహన చేసి పూజించుకోమన్నారు. తర్వాత గీతవాద్యాది మంగళధ్వనులతో ఆ రాత్రి నుండి సేవించుచు మర్నాడు ప్రాతకాల కృత్యాలు నెరవేర్చుకుని నిత్యక్రియల్ని ఆచరించాలి. పిదప నిష్కల్మషాంతరంగుడై హోమం చేసి బ్రాహ్మణ సమారాధన చేసి యథాశక్తి దక్షిణ ఇవ్వాలి. ఈ విధంగా వైకుంఠ చతుర్దశి నాడు ఉపవసించిన వాడు, విష్ణు పూజ చేసిన వాడు తప్పక వైకుంఠాన్నే పొందుతున్నాడు. అంటే ఈ వ్రత విధానం ప్రకారము చతుర్దశి నాటి రాత్రి పూజ చేసుకుని తెల్లవార్లు పూజ చేసి మర్నాడు పొద్దున మళ్ళీ అర్చించి స్వామిని, అప్పుడు బ్రాహ్మణులకి అందరికీ అంటే పౌర్ణమి నాడు ఉదయానికి ఇది పూర్తవుతుందనమాట. మనం ఇప్పుడు ఏం చేస్తాం, పౌర్ణమి అంతా పగలు ఉపవాసం ఉండి పౌర్ణమి నాటి సాయంకాలం దీపాలు పెట్టుకుంటాం. కాబట్టి విధానంలో తేడా ఉంది చూడండి. ఇదో ఇది అప్పటి కాలపు పద్ధతి. ఇప్పుడు మన విధానం వేరే రకంగా ఉంటుంది. ఓ బ్రాహ్మణులారా, మీరు సంతోషించుట చేత నేను విష్ణు అనుగ్రహాన్ని పొందుదునుగాక. ఈ వ్రతాచరణ వల్ల గత ఏడు జన్మల్లోని నా పాపాలు నశించునుగాక, నా కోరికలు తీరుగాక, గోత్రవృద్ధి స్థిరమగుగాక అని బ్రాహ్మణులను క్షమాపణలు కోరి నమస్కారాలు చేసి వారి యొక్క ఆశీస్సుల్ని పొందాలి. వాళ్ళ చేత తథాస్తు అని దీవింపబడి దేవతోద్వాసనలు చెప్పి బంగారపు కొమ్ములతో అలంకరింపబడిన గోవుని గురువుకి దానం ఇవ్వాలి. అటు తర్వాత సజ్జనులతో కూడిన వాడే భోజనాదులు పూర్తి చేసుకోవాలి. పౌర్ణమి నాడు పగలు భోజనం చేయమని పురాణం చెప్తోంది. ఈ విధానంలో గనక ఆచరిస్తే మనం ఈ పద్ధతిని పాటించము. ఇప్పుడు మనకి గురువాజ్ఞ ప్రకారము పగలు ఉపవసించి రాత్రి చంద్రోదయం అయిన తర్వాత దీపారాధన చేసుకుని పూజా విధానం కలిపి రాత్రి భోజనం చేయటమే మన ఈనాటి విధి విధానంగా ఉంది. కాబట్టి పురాణంలో చెప్పబడిన ఈ విషయాన్ని తెలుసుకుని ఈ రోజుతోటి పంతొమ్మిదో రోజు పారాయణ పూర్తి చేసుకుందాం. రేపు పొద్దున ఇరవయో రోజు పారాయణతోటి మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.